నీతిమంతుడు విశ్వాసమూలంగా జీవిస్తాడు. అంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఆహారం లేకపోవచ్చు, భయపడ్డు. సమాధానం లేకపోవచ్చు, భయపడ్డు. సమాజం మొత్తం ఎదురుగా నిలబడవచ్చు, భయపడ్డు. ఎందుకంటే అతడు యేసయ్యను కలిగి ఉన్నాడు కనుక. ఈ రోజు నువ్వు నష్టాలలో ఉండొచ్చు, ఈ రోజు నువ్వు శ్రమలో ఉండొచ్చు, ఈ రోజు నువ్వు వేదనలో ఉండొచ్చు, కానీ ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీవు నీతిమంతుడైన యేసయ్య బిడ్డవై ఉన్నాడు. ఈ ఉదయకాలము వాక్య ధ్యానము నిమిత్తమై హబక్కూకు గ్రంథము 2వ అధ్యాయము 4వ వచనం. వారు యథార్థపరులు కాక తమలో తాము అతిశయపడుదురు, అయితే నీతిమంతుడు విశ్వాసమూలముగా బ్రతుకును. ప్రియ దేవుని బిడ్డారా, హబక్కూకును గురించి చాలా ఆసక్తికరమైన విషయాలు మనం నేర్చుకుంటూ ఉన్నాం. హబక్కూకు అంటే దేవుణ్ణి హత్తుకునేవాడని, హబక్కూకు అంటే దేవుని సన్నిధిలో కనిపెట్టువాడని, హబక్కూకు విశ్వాస మూలంగా బ్రతుకువాడని మనం నేర్చుకుంటూ వచ్చాం. హబక్కూకు దేవుణ్ణి హత్తుకున్నవాడైతే, హబక్కూకు దేవుని సన్నిధిలో కనిపెట్టిన వాడైతే, హబక్కూకు నీతి కలిగిన వాడని కూడా రాయబడి ఉంటుంది. నీతి కలిగి ఉంటే దేవుడు వారి పట్ల కృప చూపిస్తాడు. మనము దేవుని బిడ్డారా నీతిమంతులుగా ఉండాలి. బైబిల్లో మొట్టమొదట నోవహుని దేవుడు నీతిమంతుడుగా గుర్తించాడు. నోవహు నీతిమంతుడు, నిందారహితుడు, దేవుని యొక్క కృప పొందినవాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నీతిగా ఉంటే, నీతిని ప్రేమిస్తే, నీతిమంతులుగా జీవిస్తే ఆ నీతిమంతుడైన యేసయ్య మన జీవితంలో ఎన్నో ఆశీర్వాదాలు కలగజేసేవాడై ఉన్నాడు. ఎవరు నీతిమంతుడు? ప్రసంగి గ్రంథంలో అంటుంది కదా, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు అని మాట్లాడతాడు ప్రసంగి గ్రంథకర్త. జ్ఞాని అయిన సొలొమోను తన ప్రసంగి గ్రంథాన్ని రాస్తూ ఆయన అంటాడు కదా, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు అని మాట్లాడతాడు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, నీతిమంతుడు గురించి అనేక సందర్భాలలో బైబిల్లో ప్రస్తావన చేస్తా ఉన్నది. నోవహు నీతిమంతుడు, నిందారహితుడు, అలాగే దేవుని యొక్క కృపను పొందినవాడు. కనుకనే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నోవాహుతో మాట్లాడాడు, దేవుడు నోవాహు కుటుంబాన్ని కట్టాడు, దేవుడు నోవాహు కుటుంబాన్ని స్థిరపరిచాడు. దేవుడు నోవాహు కుటుంబం ద్వారా సృష్టిని నిలబెట్టుకున్నవాడై ఉన్నాడు. ఆత్మీయ జీవితంలో మనం నీతి కలిగి ఉండాలి. నీతిమంతుడు విశ్వాస మూలంగా జీవించటం అంటే ఎలా?
విశ్వాసము అనునది నిరీక్షించబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది. బైబిల్ మొత్తం కూడా విశ్వాసం మీద ఆధారపడి ఉంటుంది. విశ్వాసపు పునాది కలిగినదే బైబిల్ అయి ఉన్నది. ఈ లోకంలో ప్రతి మానవుడు పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందుకోలేకపోతున్న సమయంలో ఆ పరిశుద్ధుడైన దేవుడు ఈ లోకానికి వచ్చి ఆయన రక్తముతో కడిగి మనల్ని అందరినీ ఆయన నీతిమంతులుగా మార్చిన వాడు. విశ్వాసంతో ఉండాలి. విశ్వాసంతో నీవు దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు దైవ దాసుని ముఖాంతరములో నుంచి ప్రభు మనతో మాట్లాడతాడు. మనం దేవుని సన్నిధికి ఎందుకు వస్తున్నాం? మేలు కోసం వస్తున్నాం. దేవుని సన్నిధికి ఎందుకు వస్తున్నాం? దీవెన కోసం వస్తున్నాం. దేవుని సన్నిధికి ఎందుకు వస్తున్నాం? సమాధానం కోసం వస్తున్నాం. దేవుని సన్నిధికి ఎందుకు వస్తున్నాం? ప్రియ దేవుని బిడ్డలారా, పొందుకోవటం కోసం వస్తున్నాం. దేవుని సన్నిధికి ఎందుకు వస్తున్నాం? అభివృద్ధి అవటానికి వస్తున్నాం. దేవుని సన్నిధికి ఎందుకు వస్తున్నాం? ఆయన చిత్తము ఏదైతే ఉన్నదో అది మన జీవితంలో నెరవేర్చడానికి మనం దేవుని సన్నిధికి వస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, నిలబెట్టేది దేవుడు, మాట్లాడేది దేవుడు, దర్శించేది దేవుడు, ఆశీర్వదించేది దేవుడు, ఇచ్చేది దేవుడు, సమస్తమును సమకూర్చుటకు శక్తి కలిగిన వాడు యేసయ్య అయి ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఈ ఆరాధనలో ఉన్న ప్రతి ఒక్కరితో ప్రభు మాట్లాడుతున్నాడు. కొంతమంది జీవితాల్లో ఒక నూతన విశ్వాసాన్ని దేవుడు రేకెత్తించబోతున్నాడు. ఒక విత్తనము వేయబోతున్నాడు. అది విశ్వాసపు విత్తనము. ఒక విత్తనము నాటబోతున్నాడు. అది విశ్వాసపు విత్తనము. అది మొలకెత్తింది, అది మొలిసింది, అది పెరిగింది, అది పెద్దదయ్యింది, అది విస్తరిస్తుంది. అది ప్రియ దేవుని బిడ్డలారా, పంట జాలలంత విస్తారమైన సమృద్ధి అయిన పంటను యేసయ్య మనకు ఇచ్చేవాడై ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం నీతిమంతులం. ఆమేన్. యేసయ్య రక్తముతో కడగబడితే, ఆయన రక్తముతో కొనబడితే, ఆయన ఆత్మ నీలో ఉంటే, ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మనలను నీతిమంతులుగా మార్చాడు. అందుకని అంటాడు, నీవు నా బిడ్డవు, నీవు నా ఏర్పాట్లో ఉన్నావు, నేను నిన్ను ఎన్నుకున్నాను. దేవుని బిడ్డలారా, దైవ సన్నిధి మనతో కూడా ఉంది. నీకు తెలుసా, ప్రభు మనతో మాట్లాడుతున్న మాట, నిన్ను ఖచ్చితంగా దేవుడు దీవిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. నీతిమంతుడు విశ్వాసమూలంగా జీవిస్తాడు.
అంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఆహారం లేకపోవచ్చు, భయపడ్డు. సమాధానం లేకపోవచ్చు, భయపడ్డు. సమాజం మొత్తం ఎదురుగా నిలబడవచ్చు, భయపడు. ఎందుకంటే అతడు యేసయ్యను కలిగి ఉన్నాడు కనుక. ప్రియ దేవుని బిడ్డలారా, మనల్ని బలహీనపరచడానికి ఎవరు వాడుకుంటారు? మన కుటుంబంలో వాళ్ళే వాడుకుంటాడు. వాళ్ళనే ఆయుధాలుగా అపవాది సంధించి వాటిని మన మీద ప్రయోగించడానికి ప్రయత్నం చేస్తాడు. కానీ నీతిమంతుడు విశ్వాస మూలంగానే జీవిస్తాడు. విశ్వాసం అంటే ప్రియ దేవుని బిడ్డారా, దేవుడు ఏదైతే చెప్పాడో అది ఖచ్చితంగా జరిగిద్దని నమ్మటమే విశ్వాసం. విశ్వాసం అంటే దాని రూపం ఏంటంటే, విశ్వాసానికి రూపం ఏంటంటే నీకేది కనబడదు అది జరిగిద్దని నమ్మటమే రూపం. ఈరోజు నువ్వు నష్టాలలో ఉండొచ్చు, ఈరోజు నువ్వు శ్రమలో ఉండొచ్చు, ఈరోజు నువ్వు వేదనలో ఉండొచ్చు, కానీ ప్రభు నీతో మాట్లాడుతున్నాడు, నీవు నీతిమంతుడైన యేసయ్య బిడ్డవై ఉన్నాడు. ఇప్పుడు దేవుని బిడ్డారా, మనం ఎలాగ నీతిమంతులం, ఎలాగ మనం నీతిమంతులుగా ప్రభు మార్చుకున్నాడు. నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడంటాడు ప్రసంగి గ్రంథకర్త అయిన సొలొమోను. 143వ కీర్తన ఒకసారి చూడండి. నా ప్రార్థన ఆలకించుము, నా విన్నపమునకు చెవియొగ్గుము, నీ విశ్వాస్యతను బట్టి నీ నీతిని బట్టి నాకు ఉత్తరమిమ్ము, నీ సేవకునితో వ్యాజ్యమాడకుము, నీ సన్నిధిలో ఒక్కడును నీతిమంతుడుగా ఎంచబడడు. ఎంచబడడు అంటే దావీదు అంటున్నాడు, నీతిమంతుడు లేడు, ఈ భూమి మీద ఏ మనుషుడు కూడా నీతిమంతుడుగా ఎంచబడడు. ఏమంటాడు చూడండి, 25:4 చూడండి.
నరుడు దేవుని దృష్టికి నీతిమంతుడు ఎట్లా కాగలడు?
నరుడు దేవుని దృష్టికి నీతిమంతుడు ఎట్లా కాగలడు?
స్త్రీకి పుట్టినవాడు ఆయన దృష్టికి ఎట్లు శుద్ధి కలగడు?
స్త్రీకి పుట్టినవాడు ఆయన దృష్టికి ఎట్లు శుద్ధుడు కాగలడు?
శుద్ధుడు కాగలడు. ఆయన దృష్టికి చంద్రుడు కాంతి గలవాడు
ఆయన దృష్టికి చాలా జాగ్రత్తగా గమనించండి ప్రియదేవుని బిడ్డలారా. మరొకసారి చూడండి, 4.
నరుడు దేవుని దృష్టికి నీతిమంతుడు ఎట్లు కాగలడు?
నరుడు దేవుని దృష్టికి నీతిమంతుడుగా ఎట్లా కాగలడు? స్త్రీకి పుట్టినవాడు ఆయన దృష్టికి ఎట్లు శుద్ధుడు కాగలడు?
ఆయన దృష్టికి ఎట్లు శుద్ధుడు కాగలడు?
అంటే ఒక నరుడు ఎలాగూ నీతిమంతుడు కాగలడు? నరునికి పుట్టినవాడు స్త్రీ సంతానము నీతిమంతుడు ఎలా కాగలరు అంటాడు. కానీ భిన్నంగా ఇక్కడ హబక్కూకు అంటాడు, నీతిమంతుడు విశ్వాసమూలంగా జీవిస్తాడు. మొట్టమొదట మనం నీతిమంతులు ఎలా అయ్యాం? ఎలాగంటే ఈ లోకంలో నీతిమంతుడైన వాడు ఉన్నాడు, ఆయన పేరు నజరేయుడైన యేసయ్య ఉన్నాడు. ఆ నీతిమంతుణ్ణి నీవు తండ్రిగా స్వీకరించావు, ఆ నీతిమంతుణ్ణి నీవు దేవునిగా అంగీకరించావు, ఆ నీతిమంతుణ్ణి సమస్తమును విడిచిపెట్టి వెంబడిస్తున్నావు గనుక నీవు నీతిమంతుని సంతానము గనుక నిన్ను యేసయ్య ఆయన రక్తముతో కడిగి నీతిమంతుడుగా మార్చుకున్నాడు. ఆమేనన్నారా? లోకాన్ని సంపాదించుకుని ఆత్మను పోగొట్టుకోవడానికి మందిరానికి వచ్చేది ఏమండి? లోకాన్ని సంపాదించుకుని ఆత్మను పోగొట్టుకోవడానికి మందిరానికి వచ్చేది. మందిరానికి ఎందుకు వస్తున్నాం? లోకాన్ని వదిలేసి ఆత్మను సంపాదించుకోవడానికి మందిరానికి వస్తున్నాం మనం. ఆమేన్, హల్లెలూయా. లోకాన్ని విడిచిపెట్టి దేవుని సన్నిధికి ఎందుకు వస్తున్నాం అంటే లోకములో అన్నిటినీ విడిచిపెట్టేశాం. ఇప్పుడు ప్రభు సన్నిధికి ఎందుకు వస్తున్నాం? ఆయన నీతిమంతుడు కనుక, ఆయన సమర్థుడు కనుక, ఆయన ఇవ్వగలిగిన వాడు కనుక, ఆయన చేయగలిగిన వాడు కనుక, ఆయన గెలిచిన వాడు కనుక, ఆయన మరణమా నీ విజయం ఎక్కడని పలికిన వాడు కనుక. ప్రస్తుతానికి నిన్ను అర్థం చేసుకోకపోవచ్చు, కానీ ప్రియదేవుని బిడ్డలారా, ఖచ్చితంగా నువ్వు యేసయ్య బిడ్డవే. అసలు బైబిల్లో సామెతల గ్రంథంలో కానీ మరికొన్ని విషయాలు కానీ నీతిమంతుడు అని ఇక్కడ రాసుకోండి. నీతిమంతుడు అని రాసుకుంటే ఎలా మాట్లాడతాడంటే, నీతిమంతుడైతే నిత్యము నిలుస్తాడంట. అంటే అతడు కదలడు, కదలని సీయోను కొండవలె నిలబడతాడంతే. సామెతలు 10:25 కదిలింపబడడు. నీతిమంతుడు ఏమన్నాడు? కదిలించబడడు. ప్రియ దేవుని బిడ్డలారా, నిన్ను కదిలించడానికి ప్రయత్నం చేస్తున్న ఏది కూడా కదిలించలేదు. దేవుడు నిన్ను నీతిమంతుడుగా తెచ్చుకున్నాడు. నీతిమంతుడు కదిలింపబడడు. 10:30 బాధ నుంచి తప్పించబడును అంటే ఎవరు? నీతిమంతుడు దేని నుంచి తప్పించబడను? బాధ నుంచి తప్పించబడను. 11:8 దేవుని బిడ్డారా, 6 బాధలు కలిగినను ఏడో శ్రమ వచ్చిన యేసయ్య దాని నుంచి కూడా నిన్ను తప్పిస్తాడు.
బాధ నుండి తప్పిస్తాడు, ఆపద నుండి తప్పిస్తాడు. 12:13 నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకము అంటాడు కీర్తనకారుడైన దావీదు. నీతిమంతుడికే బాధలు. నేను ఇప్పటి నుంచి నీతిగా వ్యాపారం చేస్తాను అను, నువ్వు నీ కొట్లో ఏమైనా అమ్ముడుపోతేమో చూడు. బాప్తీసం తీసుకున్న కొత్తలో నీతిగా ఎస్ఐ పెట్టడం, నీతిగా వ్యాపారం చేయాలి, నీతిగా బిజినెస్ చేయాలి, నీతిగా పని చేయాలి, నీతిగా ఇది చేయాలి అని మొదలేసిన వాళ్ళు అందరం. కానీ ఏమవుతుంది? అబద్ధం అంటున్నావు, తప్పట్లేదు అయ్యగారు. నీతిమంతులు బిడ్డలు బాధ నుండి తప్పింపబడు. అంటే ఎవరైతే నిన్ను బాధించారో, ఎవరైతే నిన్ను అర్థం చేసుకోకుండా మాట్లాడుతున్నారో, ఎవరైతే గాయం చేయాలని ప్రయత్నం చేస్తున్నారో వారి చేతిలో నుండి యేసయ్య నిన్ను తప్పిస్తాడు. ఇది జరిగితే, ఇది జరగాలి, ఇదే నిజము, ఇది దేవుని యొక్క వాక్యము కనుక నిన్ను బాధించు వారి నుంచి యేసయ్య ఖచ్చితంగా నిన్ను విడిపిస్తాడు. వాళ్ళకి నోరు ఉంది, వాళ్ళకి బలం ఉంది, వాళ్ళకి బంధువులు ఉన్నారు, వాళ్ళకి డబ్బు ఉంది, సంథింగ్ సంథింగ్ సంథింగ్. మనకు యేసయ్య ఒక్కడే. తర్వాత పొరుగువానికి దారి చూపుతాడంట నీతిమంతుడు. పొరుగువాడికి ఎవరన్నా దారి చూపిస్తారా? రోడ్డును పోయేవాడికి ఎవరన్నా దారి చూపించవచ్చు, కానీ ఇరుగు పొరుగు వాళ్ళకి దారి చూపిస్తారా? సృష్టిలో ఎవరికన్నా ఎవరన్నా పడింది, కానీ ఈ పక్కింటి వాళ్ళకి ఎదురింటి వాళ్ళకి ఏదో తేడా వస్తుంది. నీవు నీతిమంతుడిగా ఉంటే పొరుగువానికి నీవు దారి చూపించేవాడుగా ఉంటావు. తర్వాత మీరు దేవుని బిడ్డలారా, ఆకలి తీరా భోజనము చేయుదురు నీతిమంతులు. 13:25. నీతిమంతుడు ఏం చేయను? ఆకలి తీరా భోజనము చెయ్యును. ప్రియ దేవుని బిడ్డలారా, నీతిమంతులు బిడ్డలు భిక్షమెత్తుకొనుట, ఆయన సంతానము విడవబడుట నేను చూడలేను అంటాడు దావీదు. ఆకలి తీరా భోజనం చేస్తాడంట నీతిమంతుడు. ఆమేన్. హల్లెలూయా. దావీదు ఏమంటాడు? నీతిమంతుని బిడ్డలు భిక్షమెత్తుట నేను చూడలేదు అని అంటాడు. నీ ఇంట్లో ఏది లేకపోయినా దేవుడు నీకు ఇస్తాడు. నీతిమంతులు పడినను లెగుస్తారు. ఒక భక్తుడు రాస్తాడు, ప్రియ దేవుని బిడ్డలారా, చాలా మంది జీవితంలో మనం వింటాం, నేను పడిపోయాను, నేను పడిపోయాను, నేను పడిపోయాను అంటాడు. కానీ ఒక ప్రవక్త, ఒక భక్తుడు రాస్తాడు, క్రైస్తవుడు పడిన ప్రతిసారి లేచి నిలబడాలంట.
నువ్వు లేచి నిలబడితే నీ జీవితము ఆశీర్వాదకరంగా మారుతుంది. అద్భుతాలు నీ జీవితంలో నిలబడి పడిన ప్రతిసారి లెగాలి. ఎన్నిసార్లు? ఎన్నిసార్లు పడితే అన్నిసార్లు లెగాలి. పడవటం నీకు తెలియకుండా పడతావు, కానీ లెగాలని ఆలోచన నీకు కలిగి ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. నువ్వు ఎప్పుడైతే లేస్తావో దేవుడు నీ జీవితంలో స్థిరపరుస్తాడు, నిలబెట్టేవాడు. 24:16. నీతిమంతులు సంతోషగానము చేస్తారు. నీతిమంతులు ఏం చేస్తారు? సంతోషగానం. వాళ్ళ దుఃఖం ఉండదు. ప్రియ దేవుని బిడ్డ, వాళ్ళకి దుఃఖం ఉండదు. యోబు సమస్తాన్ని కోల్పోయాడు, బిడ్డలు కోల్పోయాడు, మందలు కోల్పోయాడు, ఆస్తులు కోల్పోయాడు, పొలాన్ని కోల్పోయాడు, ఆరోగ్యం కోల్పోయాడు. ప్రియ దేవుని నీతిమంతుడు, నిందారహితుడు, ఆ కాలంలో దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు. ఊజు దేశములో అతని లాంటి సంపన్నుడు మరొకడు లేడు అని. గల్ఫ్ దేశం లేకపోతే ఎలా ఉంటుందంటే, నీళ్లు అక్కడ ఉండవండి, అక్కడ ఉండవు. మనం ఆయిల్ ఎలా కొనుక్కుంటామో నీళ్లు ఎలా కొనుక్కుంటాం. ఆ నీళ్లు వాడుకునే సిస్టమ్ ఒకసారి ఎలా ఉంటుందంటే, మన చేతులు కడుగుతాం, లేకపోతే మనం పాత్రలు కడుగుతాం. ఈ నీళ్లను మనం వదిలేస్తాం, కానీ వాళ్ళు వదలరు. వాటిని ఏం చేస్తారంటే మొక్కలకు పెడతారు. వాళ్ళ పెరట్లో ఉన్న మొక్కలకు పెడతారు. నీళ్లకు, పెట్రోల్కు మనకు ఎంత విలువ ఉంటుందో నీళ్లకు గల్ఫ్ దేశాల్లో అంతే విలువ ఉంటుంది. ఇప్పుడు దేవుని బిడ్డలారా, కానీ ఊజు దేశంలో యోబు నివాసం చేస్తున్న ప్రాంతం ఆ బిట్టు బిట్టు ప్రత్యేకంగా ఉంటుందంట. కారణం ఏంటంటే అది నీతిమంతుడు నివాసం చేసిన స్థలము. అక్కడ పచ్చని బయళ్ళు, సమృద్ధి అయిన నీళ్లు, వర్ష ప్రాంతం ఎక్కువగా ఉంది. నీతిమంతుడు బీడు భూమిలో అడుగుపెట్టిన దేవుడు దీవిస్తాడు. నీతిమంతుడు నీవైతే నీ నివాసాన్ని యేసయ్య ఖచ్చితంగా దీవిస్తాడు. నీతిమంతుడు నివాసము యెహోవా ఆశీర్వదించును అంటాడు 3:33లో. నీతిమంతుడు ఖర్జూర వృక్షము వలె మూలవేస్తాడు. యేసయ్య దగ్గరకు వచ్చి ఆయన దేవుడుగా నీవు అంగీకరించి ఆయన రక్తముతో కడగబడితే నీవు నీతిమంతుడే. నీతిమంతులు పేదలకు న్యాయం తీరుస్తారు. మీకు తెలుసా ప్రియ దేవుని బిడ్డ, అన్యాయపు తీర్పు దేవుని సన్నిధిలో ఉండదు. అన్యాయపు తీర్పు విశ్వాసులు తీర్చరు. అన్యాయపు తీర్పులో ఇతరులను నిలబెట్టరు. అతడు నీతిమంతుడు బిడ్డ గనక న్యాయము తీర్చేవాడు. నీతిమంతుడు ఎలా ఉంటాడు ఒకసారి చూడండి. హబక్కూకు గ్రంథం 3:17 చూడనా? 3:17. అంజూరపు చెట్టు పొయ్యకపోయినా, ద్రాక్ష చెట్లు కాయ ఫలించకపోయినా, ఒలీవ చెట్లు కాపు లేక ఉండినా, చేనులోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెల దొడ్డిలో నుండి లేకపోయినను, శాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవాయందు, నేను యెహోవాయందు, నేను యెహోవాయందు ఆనందించదను. అదే నీతిమంతుడు బలము, అదే నీతిమంతుడు శక్తి, అదే నీతిమంతుని ఆశీర్వాదాలు. ఏమీ లేకపోయినా నేను యెహోవా యందు ఆనందిస్తాను. ప్రియదేవుడు నెహెమ్యా గ్రంథం అంటాడు, యెహోవా యందు ఆనందించటం వల్ల మీరు బలము పొందాడు అంటాడు. దేవుళ్ళు ఆనందించాలి, దేవుళ్ళు సంతోషించాలి. మొఖాలు మార్చుకొని, బీపీలు పెంచుకొని, ఏదో కలర్ కలర్ మొఖాలు మారి మందిరంలో కూర్చొని అవసరం లేదు. మన మందిరంలోకి వచ్చేది ఎందుకు? ఆయనను ఆనందించడానికి, ఆయనలో సంతోషించడానికి, ఆయన బలము, ఆయన ఆరోగ్యము, ఆయన కృపను పొందుకొని నీ ముఖాలు వికసింపజేయడానికి ఇక్కడికి వచ్చావు. ఎవరైనా ఆలోచిస్తారు? కొందరు గుర్రాలు, కొందరు రథాలు ఉన్నాయి, వాటిని బట్టి వాళ్ళు కొందరు గుర్రములను బట్టి, గుర్రాలు కొన్నాళ్ళే ఉంటాయి, రథాలు ఉంటే మీరు హౌలే. గుర్రాల కన్నా రథాల కన్నా వాటిని సృజించిన యేసయ్యని కలిగి ఉన్నాం. కొందరు ఏది గుర్రాలను బట్టి రథాలను బట్టి వాళ్ళ బలం అది తీసేస్తారు. నా బలం ఎవరు? యేసయ్య. నేను యెహోవా యందు, నేను యెహోవా యందు ఆనందించేదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషిస్తాను. అసలు యేసయ్య ఉంటే సంతోషం, ఆనందమేనారా? ఎందుకంటే ఇవేమీ లేవు. ఏది? అంజూరపు చెట్టు పూయలేదు, బాధే. ద్రాక్ష చెట్లు కాయలేదు, బాధే. ఒలివ చెట్టు కాపులేదు, బాధే. చేలో పైరు లేదు, బాధే. గొర్రెల దొడ్లో మందలేదు, బాధే. చాలలో పశువులు లేవు, బాధే. కానీ ఆనందిస్తున్నాడు. విశ్వాస మూలంగా జీవించటం అంటే అదే. ఏమీ లేకపోయినా ఆనందంగా ఉండటమే విశ్వాసంగా ఉండటం. ఎందుకంటే కిందకు వస్తే అద్భుతమైన మాట మాట్లాడతాడు చూడు. ప్రభువగు యెహోవాయే నాకు బలం. ప్రభువగు యెహోవాయే నా బలం. ఇక్కడ కొంచెం ప్రభువు అన్నాడు. ప్రభు అన్న ప్రతి చోట కూడా అధికారం ఉన్నదని అర్థం. ప్రభువు యెహోవా అంటే అధికారము కలిగిన దేవుడే నా బలం. దేవుడు ఎంత గొప్పోడంటే నీ బలహీనత కన్నా గొప్పోడు, నీ రోగం కన్నా గొప్పోడు, నీ సమస్య కన్నా గొప్పవాడు, నిన్ను కృంగదీస్తున్న వేదన కన్నా ఆయన బలమైన వాడు.
నా కాళ్ళను లేడి కాళ్ళ వలె చేస్తాడు. ఎత్తైన స్థలం మీద శక్తితో నిలబెడతాడు. ఆయన నా కాళ్ళను లేడి కాళ్ళ వలె చేయును. ఎక్కడ నిలబెడతాడంట? ఎక్కడ నిలబెడతాడు? ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నిలబెట్టును. ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డ, నీతిమంతుడు విశ్వాసమూలంగా జీవిస్తాడు. మనుషుడు రొట్టె వలన కాదు, వాక్యము వలన జీవిస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, నీతిమంతుడైతే విశ్వాసంతో జీవిస్తాడు. డబ్బులు ఇస్తాడు యేసయ్య, వివాహాలు చేస్తాడు యేసయ్య, ఇల్లు కట్టిస్తాడు యేసయ్య, కారు కొనిస్తాడు యేసయ్య, సమాధానం యేసయ్య ఇస్తాడు, ఆరోగ్యం యేసయ్య ఇస్తాడు, కృప యేసయ్య ఇస్తాడు. ఏది కావాలంటే అది యేసయ్య ఆ సమయంలో నాకు ఇస్తాడు. అదే విశ్వాసం, అదే విశ్వాసం. ఈ రోజు నుంచి మీ మాట మాకు ఇది లేదు అనే మాట మాట్లాడకుండా ఉండను గాక. నేను ఏ స్థితిలో ఉన్నా అది ప్రభువునందే అతిశయిస్తాను అని ఒక నిరీక్షణ నీవెప్పుడైతే కలిగి ఉంటావో, నిన్ను చూసి అపవాది భయపడుద్ది, నిన్ను చూసి సమస్య భయపడుద్ది, నిన్ను చూసి రోగం భయపడుద్ది. యేసయ్య నీతో ఉంటాడు కనుక నీ కాళ్ళను ఎత్తైన స్థలం మీద ఆయన నిలబెట్టేవాడు. తల వంచండి, ప్రార్థన. ప్రేమ కలిగిన దేవాని స్తోత్రం. ఇక్కడున్న ప్రతి బిడ్డను దీవించండి. హబక్కూకు హత్తుకున్నాడు, హబక్కూకు కనిపెట్టాడు, హబక్కూకు విశ్వాసముతో ఉన్నాడు. అందుకే హబక్కూకుని ఉన్నతమైన స్థలముల మీద నిలబెట్టావు. యేసయ్య, మా జీవితము ఒక నూతన అనుభవము గుండా మమ్మల్ని నడిపించండి. ఈ 2024 వాగ్దాన నెరవేర్పు సంవత్సరం, నూతన ఆత్మలను సంపాదించే సంవత్సరం, ఏది కాలేదో అది పొందుకునే సంవత్సరంగా మార్చండి. ఇక్కడున్న ప్రతి వారిని దీవించండి. యేసయ్య, శత్రువు చేతికి అందనంత వేగాన్ని మాకిచ్చావు. హతమవటానికి కాదు మమ్మల్ని సృజించింది. ఇక్కడున్న ప్రతి వారిని మీరు దర్శించారు. ఉద్యోగాలు, వ్యాపారాలు, చేతి వృత్తులు, వారి ప్రయత్నాలు, వారు చేస్తున్న కష్టము ఫలభరితంగా మార్చండి. ఏది లోటు అది ఆస్తులుగా మార్చండి. ఏది శ్రమ అది దీవెనగా మార్చండి. ఏది రోగము అది స్వస్థతగా మార్చండి.
నీ బలమైన అదృశ్య హస్తము వారి కుటుంబాల పైన చాపి విడుదల కలగజేయమని యేసునామం అడుగుతున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.